నంద్యాల పట్టణ అభివృద్ధిపై కౌన్సిలర్లకు శ్రద్ధ లేదన్న ఆరోపణలు బహిరంగంగా వినిపిస్తున్నాయి. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగున రాష్ట్ర ప్రభుత్వం నంద్యాల పట్టణాభివృద్ధి కొరకు విడుదల చేసిన మాస్టర్ ప్లాన్ గురించి ఈ రోజు మున్సిపల్ కౌన్సిలర్ సభ భవనంలో సమావేశం మున్సిపల్ చైర్పర్సన్ అధ్యక్షతన మున్సిపల్ కమిషనర్ నిరంజన్ రెడ్డి నిర్వహించారు. సమావేశానికి సంబంధించి ప్రతి కౌన్సిలర్కు అజెండా రూపంలో ముందుగానే సమాచారం అందించిన పట్టుమని పది మంది కూడా సమావేశానికి హాజరు కాకపోవడంపై బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. కౌన్సిలర్లకు నంద్యాల పట్టణ అభివృద్ధి పట్టదా లేదా కేవలం ఆదాయ వనరులు ఉంటేనే సమావేశాలకు హాజరవుతారా అంటూ ఎద్దేవా చేస్తున్నారు. అయితే కౌన్సిల్ సభ భవనం పూర్తి శిథిలావస్థకు చేరినందువల్ల ఎప్పుడు ఏ క్షణం కూలిపోతుందోనని, ముఖ్యంగా ప్రస్తుతం కురుస్తున్న అకాల వర్షాలకు మున్సిపల్ భవనం ఏమి ఏ నిమిషంలోనైనా కూలిపోతుందన్న భయంతో కొంతమంది కౌన్సిలర్లు రాలేదన్న వాదనలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ కార్యాలయం నిర్మించి దాదాపు అర్ధ శతాబ్దం దాటిపోయినందున ఎప్పుడు ఏ నిమిషంలో ఏ భవనం కూలిపోతుందోనని అటు మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్లు బిక్కుమంటూ సమావేశాలకు హాజరవుతారని, ప్రస్తుతం కురుస్తున్న తుఫాను కారణంగా భవనం ఎక్కడ కూలిపోతుందోన్న భయంతోనే చాలా మంది కౌన్సిలర్లు రాలేదన్న వాదన కూడా వినిపిస్తుంది. మున్సిపల్ కమిషనర్గా ఏ అధికారి వచ్చినా మున్సిపల్ కార్యాలయం భవనాలకు తాత్కాలిక మరమ్మతులు చేయించడం, బిల్లులు చేసుకోవడం, గుత్తేదారులు అధికారులు పట్టించుకోవడం లాంటివి జరుగుతున్నాయన్న ఆరోపణలు కూడా వినిపిస్తున్నాయి.
ప్రతి ఒక్క కామన్ పర్సన్ కోసం మేము బయటికి డ్రాప్ చేయడం. నో నో సార్, నో, అది కాదు సార్ నేను అనేది. Like yes sir, that's a good idea, but దీనికోసమైనా we have conducted multiple meetings, we have.
Hello అండి, ఎలా ఉన్నారు? నేను మీ కిరాక్ సీత. Please do support Nandyal News nine and thank you for all the support and love.